Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈరోజు బిగ్ స్టోరీలో ఈ గూగుల్ ఎఐ హబ్ అంటే ఏంటి, అదానీ డేటా సెంటర్ అంటే ఏంటి, దీనికి సంబంధించిన వాస్తవాలు తెలుసుకుందాం మనం. ఎందుకంటే మాజీ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడుతూ అసలు డేటా సెంటర్ ఏముంది ఇక్కడ, గూగుల్ వస్తే ఏం వస్తుంది, ఏమైనా జాబులు వస్తాయా, లక్షా ఎనభై వేల మంది ఉద్యోగులు వచ్చేస్తారు రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా కూడా, లేదు ఇంకా ఇంకా ఇంకొక నాలుగైదేళ్ళు ఓవరాల్గా ఎంత వస్తుంది అని చెప్పి లోకేష్ ఏదో చెప్తున్నాడు. అంతా కూడా అబద్ధం. అసలు ఓవరాల్గా గూగుల్కి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నదే లక్షా ఎనభై వేల మంది ఉద్యోగులు. లే ఆఫ్ల తర్వాత చాలామందిని తీసేశారు కూడా, వాళ్ళకి సరైనటువంటి టెక్నిక్స్ లేవు అని చెప్పి చాలామంది ఇంకా అప్గ్రేడ్ అవ్వలేదు, వాళ్ళ క్వాలిఫికేషన్ సరిపోవట్లేదు, వాళ్ళ స్కిల్స్ సరిపోవట్లేదు అని తీసేశారు. తీసేసిన తర్వాత మిగిలింది లక్ష ఎనభై వేల మంది. అలాంటిది కేవలం విశాఖలోనే ఈ గూగుల్ డేటా సెంటర్ అన్నటువంటి పేరుతోటి లక్షా ఎనభై వేల పైచిలకు ఉద్యోగాలు వచ్చేస్తాయని ఏ విధంగా చెప్తాడు అని అన్నారు. And the second point is Adani data center. Adani పేరు ఎందుకు చెప్పలేదు అంటూ చాలామంది ప్రొఫెసర్లు, విశ్లేషకులు, మీడియా హౌసెస్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది అదానీ డేటా సెంటరే, ఇది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది తర్వాత అదానీతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందంలో భాగంగా వచ్చిందే తప్పితే ఇంకెవరు ఏం చెయ్యలేదు అని చెప్పి మాట్లాడారు. And second thing, the point is ఈ గూగుల్ డేటా ఏఐ హబ్ ఏదైతే ఉందో, ఈ ఏఐ హబ్ అంటే ఏంటి, లేదు అదానీ ఇంటిగ్రేటెడ్ డేటా సెంటర్ అంటే ఏంటి అనేది ఇక్కడ మనం స్పెసిఫిక్గా తెలుసుకుందాం. ఎవరి క్రెడిట్ వాళ్ళకే ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో, ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సంవత్సరం వచ్చింది మనకి, జనవరిలో జరిగినటువంటి world economic forum world economic ఫోరంకి సంబంధించినటువంటి దాంట్లో ఏ విధంగా అదానీ అనేటువంటి పేరు మనకు వచ్చింది. అదానీ డేటా సెంటర్ వైజాగ్లో డెబ్బై వేల కోట్లతో ఏర్పాటు చేస్తాం, ఇంటిగ్రేటెడ్ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్పారు అన్నదానికి వాస్తవాలు మీ కళ్ళ ముందే ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై మూడో తేదీన నారా లోకేష్ గౌతమ్ అదానీని దావోస్లో కలిసినటువంటి సందర్భం. డెబ్బై వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ని five gigawatt capacity data center park that's all create one lakh jobs. ఇది ఆ రోజు చెప్పినటువంటి లక్ష ఉద్యోగాల క్రియేషన్ జరుగుతుంది అని చెప్పి అదానీతో కలిసి మీటింగ్ అయ్యి ప్రకటించినటువంటి సందర్భం. తర్వాత అధికారం మారింది. తర్వాత అదే అదానీ గారు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన always insightful meeting with Y S Jagan H C M A P discussed Adani's key ventures in A P near by not notably Gangavaram port and the Vizag data center. ఇది ఆయన వేసినటువంటి పోస్టే, గంగవరం పోర్ట్ మరియు వైజాగ్ డేటా సెంటర్. ఇలాగా ఎవరి క్రెడిట్ వాళ్ళకుంది. రెండు వేల పంతొమ్మిది జనవరిలోనేమో రాష్ట్ర ప్రభుత్వం తరఫున వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్ళి తర్వాత ప్రతినిధులు ఇక్కడికి వచ్చి సైన్ చేశారు. తొమ్మిది జనవరిని చంద్రబాబు నాయుడు గారిని కలవడం ఇదంతా అయింది. అలాగే అక్కడ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కూడా ఇరవై మూడో తేదీన లోకేష్ వెళ్ళి అక్కడ వాళ్ళని మీట్ అయ్యారు, ఇదంతా అయింది. ఎంత సీక్రెట్గా దీన్ని తీసుకురావాల్సి వచ్చింది, మహారాష్ట్ర ఎంత పోటీ పడింది, డైరెక్ట్గా అదానికి ఫోన్ చేసి ఏం డేటా సెంటర్ పెడుతున్నావు అంట కదా, మీకు ఇక్కడ ఫ్రీగా భూములు ఇస్తాం ఇది అంటే వెళ్ళి, లేదా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఎంత పొటెన్షియాలిటీ ఉంది, ఏ ఏ ఉన్నాయి అని చెప్పి తీసుకొచ్చి ఇవన్నీ చెయ్యాలి అని ఏ విధంగా తెచ్చామంటే లోకేష్ మాట్లాడినటువంటి మాటలు కూడా గతంలో ఉన్నాయి. సో ఇదంతా అయిపోయింది. ఇది ఓవరాల్ ప్రాసెస్. ఇక్కడ ఎవరెవరు ఏం చేశారు అదానీ డేటా సెంటర్ అనే దానికి. స్టిల్ అదానీ డేటా సెంటర్ ఏదైతే గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారో, వైసీపీ వాళ్ళు చెప్తున్నారో, లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారో, నూట ముప్పై రెండు ఎకరాలకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో రెండు వేల ఇరవై రెండు మే ఇరవై రెండు వేల ఇరవై రెండులో ఐటీసీ ప్రమోషన్స్ డిపార్ట్మెంట్ దానికి సంబంధించినటువంటి జీవోని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా I T E and C department promotions Vizag Tech Park Limited hundred percent wholly owned subsidiary of Adani Enterprises Limited layout approval fee incurred by A P I I C orders issued అని చెప్పి జీఓఎంఎస్ నెంబర్ త్రీ ఆ రోజు ఇచ్చినటువంటిది. నూట ముప్పై రెండు ఎకరాలని వాళ్ళు అక్కడ కేటాయించారు Adani Enterprises Limited for establishing Vizag data center అని చెప్పి, ఇంటిగ్రేటెడ్ డేటా సెంటర్. ఇది వాస్తవమే. బట్ దాని పనులు ఇంకా ముందుకు రావట్లా. డెబ్బై వేల కోట్ల పెట్టుబడులా, లేదంటే రిలయన్స్ వాళ్ళు వెళ్ళిపోయినటువంటి పదిహేను వేల కోట్ల పెట్టుబడులా, వీటి గురించి మాట్లాడట్లా. ఇప్పుడు ప్రజెంట్లోకి మనం మాట్లాడితే Google artificial intelligence hub, hub అంటే ఒక సముదాయం, ఇంటెలిజెన్స్ హబ్ అంటే ఒక సముదాయం. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి డేటా సెంటర్ అనేది డిఫరెంట్, హబ్ అనేది డిఫరెంట్. హబ్ అంటే ఒక సమూహం, సెంటర్ అంటే ఒక సింగిల్ ఎంటిటీ అండి. ఇంటిగ్రేటెడ్ డేటా సెంటర్ అదానీది ఇంకా ప్రపోజల్ అలాగే ఉంది, భూములు అలాగే ఉన్నాయి, వారు ఇంకా పనులు మొదలు పెట్టలేదు. కాకపోతే గంగవరం పోర్టు విషయం మాత్రం తేలిపోయింది. పది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం వాటాని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే అదాని వారికి ప్రభుత్వ వాటాని అమ్మేయడం జరిగింది. డబ్బులు మరి ముట్టాయా లేదా అనేది అయితే తెలియదు, ఏ విధంగా ఇచ్చారనేది కూడా ఇంకా ఇప్పటికీ తెలియదు. కూటమి ప్రభుత్వం వచ్చినా బయట పెట్టలేదు. సో అదాని ఇప్పుడు ఏం చేశారు, Google C E O Sundar Pichai, Google C E O Sundar Pichai ఇంటిగ్రేటెడ్గా కాదండి, ఏఐ హబ్ అనేది పెట్టాలి ఎక్కడ అంటే ఆయన మాటలు మనం ఆల్రెడీ చూసాం, ఆయన మాటలు మనం ఆల్రెడీ చూసాం, ఏం చెప్పారు ఎలా అన్నారు అనేటువంటిది చాలా క్లియర్గా. ఇది విశాఖపట్నాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటి అంటే కనెక్టివిటీ. విశాఖపట్నం నుంచి అటుపైన Singapore, Malaysia, China, Thailand, Vietnam, తర్వాత మిగతా దేశాలు జపాన్, వీటన్నింటికీ కూడా కనెక్టివిటీ. చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది. అటు మహారాష్ట్రలో పెట్టినా లేదంటే దాని కిందకి ఇంకో చోట కర్ణాటక అటు సైడ్ పెట్టినా కూడా చుట్టూ తిరిగి శ్రీలంక వెనకాల నుంచి రావాల్సి వస్తుంది వీళ్ళ కేబుల్స్ కానీ ఇది కానీ. ఇప్పుడు గూగుల్ ఎఐ హబ్ అని పెట్టారు, దాంట్లో గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడులతో వాళ్ళ డేటా సెంటర్ పెడుతుంది. అది కాకుండా సిఫీ వాళ్ళు పెడుతున్నారు, ఈ సీ కేబుల్స్కి సంబంధించి వాళ్ళ డేటా సెంటర్ పెడుతున్నారు. ఎయిర్టెల్ కనెక్షన్స్, ఎయిర్టెల్ కనెక్టివిటీ కోసం చెప్పి ఎయిర్టెల్ వాళ్ళు ఇందులో పార్ట్నర్షిప్ తీసుకున్నారు, స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్. అలాగే ఎనర్జీ సోర్స్, పవర్ సోర్స్ కోసం అని చెప్పి మేము green energy, clean and green ఎనర్జీని మాత్రమే మేము డేటా సెంటర్లకు వాడతామని చెప్పి గూగుల్ చెప్పింది. ఇక్కడ గూగుల్ ఒక సగం డబ్బులును అదాని ఒక సగం డబ్బులు తీసుకురావట్లేదు. పూర్తిగా లక్ష కోట్ల రూపాయలు, లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కూడా గూగులే తీసుకొస్తుంది. ఆ గూగుల్ తీసుకొచ్చేటువంటి దాంట్లోనే ఏఐ హబ్కి సంబంధించి ఈ క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ కోసమని strategic partnership worth of forty thousand crores, నలభై వేల కోట్లు అదానీతో కలిసి పేమెంట్ చేసేది అదానీకి నలభై వేల కోట్ల బిజినెస్ చేస్తున్నారు. ఇక్కడ పార్ట్నర్షిప్లో భాగంగా బిజినెస్ చేస్తున్నాడు అదానీ గూగుల్ తోటి. సో క్రెడిట్ అనేది అక్కడ ఉంది అంతే తప్ప ఇక్కడ హోల్ అండ్ సోల్గా అదానీ వాళ్లే తీసుకొచ్చి నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి మాది, మేము పార్ట్నర్షిప్ పెట్టుకున్న ఫార్టీ పర్సెంట్ స్టేక్ ఈ ఏఐ హబ్లో గూగుల్ ఎఐ హబ్ అని ఉంది తప్పితే అదానీ గూగుల్ ఎఐ హబ్ అని పెట్టుకోలేదు. లక్షా ముప్పై మూడు వేల కోట్ల నలభై వేల కోట్ల పెట్టుబడి అంటే ఖచ్చితంగా నేమ్ పార్ట్నర్ అనేది ఉంటుంది. సో ఇక్కడ నేమ్ పార్ట్నర్షిప్ లేదు. సో రేపన్న రోజు డెబ్బై వేల కోట్ల పెట్టుబడితోటి ఆ రోజు చేసుకున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వంతో, అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా జనవరి రెండు వేల పంతొమ్మిదిలో చేసుకున్నది కానివ్వండి, ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత గంగవరం పోర్టుతో పాటుగా Vizag data center with one lakh jobs, పాతిక వేల జాబ్స్, ఇంటిగ్రేట్ డేటా సెంటర్, దాని పక్కనే రహేజా IT park అని తీసుకొస్తున్నామని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం కుదుర్చుకుని నూట ముప్పై రెండు ఎకరాలు ఇచ్చారో ఆ ప్రపోజల్ కానివ్వండి, ఇవన్నీ కూడా స్టిల్ అందులోనే అక్కడే ఆగిపోయి ఉన్నాయి తప్పితే ముందుకు ఇంకా కదలలేదు. వాళ్ళు ఆ డెబ్బై వేల కోట్లు పెట్టుబడితోటి వాళ్ళ పనులు స్టార్ట్ చేయాలి. ముందు గూగుల్ స్టార్ట్ చేస్తుంది, గూగుల్ తర్వాత ఇప్పుడు టీసీఎస్ వస్తుంది. టీసీఎస్ దాదాపుగా ఒక లక్ష కోట్లతోటి వాళ్ళ డేటా సెంటర్ స్టార్ట్ చేస్తారు అదే వైజాగ్లోనే. వరుసగా ఒక ఆరేడు డేటా సెంటర్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ అనేది ఏదైతే గూగుల్ క్రియేట్ చేస్తుందో దాని అండర్లో వాళ్ళ సర్వీసెస్ యూజ్ చేసుకుంటూ కూడా ఒక ఆరేడు డేటా సెంటర్లు భవిష్యత్తులో ఇంకొక పది కూడా రావచ్చు అని చెప్తున్నారు. వచ్చేదానికి విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు నిపుణులు ఎవరైతే ఉన్నారో, డేటా సెంటర్లోనే పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందులోనూ వైజాగ్లో ఉన్నటువంటి వాళ్ళు, వైజాగ్కి సంబంధించినటువంటి వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు. డేటా సెంటర్ ఒకటి రన్ చేస్తున్నటువంటి వ్యక్తి కర్ణాటకలో తెలుగువాడు, ఆయన కూడా చెప్తున్నారు నాకు చాలా హ్యాపీగా ఉంది, డేటా సెంటర్ వైజాగ్లో వస్తుంది, ఒక హబ్ వస్తుంది అక్కడ గూగుల్ వాళ్ళది. గూగుల్ ఇంత భారీ పెట్టుబడి సిలికాన్ వ్యాలీ తర్వాత ప్రపంచంలో ఇంకొక చోట పెట్టడం అంటే అది భారతదేశం చేసుకున్నటువంటి అదృష్టం, అందులోనూ విశాఖపట్నం వాసిగా నాకు చాలా గర్వకారణంగా ఉంది అని చెప్పినటువంటి వ్యాఖ్యలు కూడా మనం చూసాం. సో ఇక్కడ వివాదం అనేది లేదు, రెండు రెండు డిఫరెంట్ ఎంటిటీలు. ఈ గూగుల్ ఎఐ హబ్ అనేది గూగుల్ ఎఐ హబ్ అనేది హోల్ అండ్ సోల్ కూటమి ప్రభుత్వానికి చెందినదే. అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఇస్తారా క్రెడిట్ అనేది, చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారా, లోకేష్కి ఇస్తారా అనేది డిఫరెంట్ ఇష్యూ.
ఎవరు వెళ్ళి కష్టపడ్డారో వాళ్ళదే. At the same time Adani integrated data center, దీని క్రెడిట్ ఇనిషియేషన్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో పడింది. ఒప్పందాలు కుదుర్చుకున్నారు. మన కర్మకి ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఓ మంచి పని ఏంటంటే నిజంగా ప్రజావేదికని కూలగొట్టినట్టుగా ప్రజావేదికని కూలగొట్టినట్టుగా అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు అని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయం మాదిరిగా కాకుండా వైజాగ్ డేటా సెంటర్కి నూట ముప్పై రెండు ఎకరాలు అదానీ ఎంటర్ప్రైజెస్కి కేటాయించి ఒప్పందం చేసుకోవడం. అంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఆ ప్రపోజల్ని ముందుకి తీసుకువెళ్ళడం. ఇక్కడేమన్నారు, ఇంకోటి కూడా చెప్పాలి, వీళ్ళే చెప్పినటువంటిది ఏంటంటే project consideration with the amount they are incurring అని చెప్తూనే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంత పెట్టుబడి వస్తుంది, ఏంటి, ఎంతమందికి వస్తాయి అంటూ ఎంఓయు విత్ అదాని అని చెప్పి ఒకటి ఏదో చెప్పి పెడుతున్నారు సోషల్ మీడియాలో, which was completely wrong. రెండు వందల ఉద్యోగాలు వస్తాయి. అది గూగుల్ ఏఐ హబ్కి సంబంధించి రైడెన్ డేటా సెంటర్లో నాలుగు వందల నుంచి ఎనిమిది వందల ఫిక్స్డ్ ఉద్యోగాలు దాంట్లో ఉంటాయి. డేటా సెంటర్లో వెలుపల సర్వీస్ ఓరియంటెడ్ ఏవైతే ఈ డేటా సెంటర్ల సర్వీస్ పొందుతాయో స్టార్టప్స్ కానీ మిగతా కంపెనీలు కానీ వాళ్ళు వచ్చేటువంటి వాళ్ళకి ఇవి ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. నిర్మాణం దగ్గర నుంచి ఎగ్జిక్యూషన్ అయ్యి సర్వీస్ స్టార్ట్ చేసే తర్వాత కూడా వాళ్ళు చెప్పినట్టుగా లక్షల్లో ఉద్యోగాలు రావడం అయితే ఖాయం. అది ఏ రంగం అనేది ఏ రంగం అనేది చాలా డిఫరెంట్. భవన నిర్మాణ కార్మిక రంగం దగ్గర నుంచి కూడా అందరికీ ఇవి ఇందులో ఉన్నటువంటి వాస్తవాలు. సో అదానీ డేటా సెంటర్ ఎక్కడికి వెళ్ళిపోలేదు. వాళ్ళు స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్లో ఇప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీని అందించేటువంటి దానికి గూగుల్ తోటి టైఅప్ అయి ఉన్నారు. పెట్టుబడులు అదానీ పెట్టడం లేదు, గూగుల్ పెట్టేటువంటి పెట్టుబడిలో వీళ్ళ పనికి షేర్ అనేది ఉంది మాత్రమే. ఇది వాస్తవం. సో డేటా సెంటర్ వల్ల ఎడారైపోద్ది, నీళ్ళు అయిపోతాయి, సముద్రం మొత్తం బంగాళాఖాతంలో ఉన్న నీళ్ళన్నీ కూడా ఈ డేటా సెంటర్లో తాగేస్తాయండి. టెక్నాలజీ పెరుగుతోంది, దానికి తగ్గట్టుగా వాళ్ళు కూడా మెకానిజం తీసుకొస్తారు. ఎందుకు అక్కడ అంత స్ట్రాటజిక్గా పెట్టుకున్నారు అంటే రేపొద్దున ప్రపంచాన్ని శాసించేటువంటి టెక్నాలజికల్ ఎవల్యూషన్కి విశాఖ కేంద్రం కాబోతోంది. తద్వారా భారతదేశం అగ్రగామిగా ఉండబోతోంది. ఇది గర్వపడదాం అందరూ చెప్పుకొని. ఇందులో మా క్రెడిట్ అంటే మాకింత, ప్రతి ఒక్కళ్ళ క్రెడిట్ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకు ఉంది. దాన్ని ఎవరిది మేము తెచ్చామని చెప్పి చెప్పుకోవడంలో తప్పలేదు. కానీ ఈరోజు గూగుల్ అనేది వచ్చేసింది కాబట్టి ఆ గూగుల్ కూడా వాళ్ళు తీసుకున్నారు నిర్ణయం, వాళ్ళు తీసుకున్నారు నిర్ణయం. లోకేష్ ఏం మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడలేదు. ఏమొచ్చింది? తప్పే ఉంది. తప్పేమైపోయింది? ప్రజలకి మన వాళ్ళకే కదా వచ్చేది. ఎందుకు ఈ తప్పుడు ప్రచారాలు చేయడం? ఇదంతా కూడా ఎవరిని కించపరుచుకుంటున్నాం? మనల్ని మనం కాదా కించపరుచుకునేది? ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఇవన్నీ చేస్తూ ఎవరి ముందు కించపరుచుకుంటున్నాం? అదే గూగుల్ ముందు, మళ్ళీ అదే గూగుల్లో సెర్చ్ చేసి మనకు అర్థం కాదు.
Integrated data center is a different entity, it's clear. అలాగే Google A I Hub, A I Hub it's also clear and loud. ఇక ఇందులో ఎవరికి అనుమానాలు అయితే ఉండవని నేను భావిస్తున్నాను. ఇక ఉన్నాయి అంటే నేనేం చేయలేను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.